Praise Lord. అందరికీ వందనాలు. ప్రత్యేకించి ఈ యొక్క సాయంకాల సమయంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంటున్నాను. Praise Lord. ఈరోజు మన అంశము సంఘానికి దేవుడు గొప్ప పనిని అప్పగించాడు. ఏంటా పని? దేవుడు ఎందుకు అప్పగించాడు? దేని కొరకు అప్పగించాడు అనే విషయాన్ని మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ఒక గొప్ప దైవజనుడు బిషప్ రెవరెండ్ సుధాకర్ అయ్య గారు మరి ఈ వాక్యాన్ని నాకు పరిచయం చేశారు. అయ్యగారికి వందనాలు. నేను ఈ రోజు నుంచి ఈ వాక్యాన్ని నేను ఫాలో అవుతున్నాను, నేర్చుకుంటున్నాను. నా సంఘంలో ఈ రోజు నుంచి నేను ట్రై చేశాను, నేర్పుతూ ఉంటున్నాను. Praise Lord. ప్రత్యేకించి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాదు, సంఘం పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. సంఘానికి అధికారం ఇచ్చాడు. సంఘం కొరకు తన ప్రాణం పెట్టాడు. అంతేకాదు, సంఘానికి ఒక గొప్ప బాధ్యతను దేవుడు సంఘానికి అప్పచెప్పినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. మరి ఆ బాధ్యత ఏమై ఉంటుంది? ఆ బాధ్యతలను ఈరోజు సంఘము నెరవేరుస్తూ ఉంటుందా, నెరవేర్చట్లేదా అనే విషయాలు కూడా వీలైతే తెలుసుకుందాం. సరే, ఏదేమైనప్పటికీ దేవుని యొక్క వాక్యంలోనికి మనము ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13, 14 వచనాలను మనము గమనిద్దాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మనకు ఏం బోధిస్తుంది, మరి ఏం మాట్లాడుతుంది అనే విషయాలను మనం చాలా చక్కగా మరి అందరము ధ్యానించగలము. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 13, 14 వచనాలలో ఒక మాట మనకు ఇక్కడ కనపడతా ఉంటుంది. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపమును వెలిగించి కుచ్చము కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగుచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టెదరు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తా ఉంటుంది. ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయము మనకు ఒకటి కనపడతా ఉంటున్నది. ఏంటి ఆ విషయము అనంటే, ఉప్పుకు వెలుగుకు ఉన్న సామాన్యమైన గుణము ఏంటి అని అంటే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వెలుగు మార్చుతూ ఉంటుంది. అంటే చీకటిలో వెలుగు ప్రసురించినప్పుడు చీకటి మాయమైపోతూ ఉంటుంది. తర్వాత ఫస్ట్ మనం ఆలోచన చేస్తే ఉప్పు అనంటే అది రుచికి కూడా దానికి మనము ఉపయోగిస్తూ ఉంటాం. అది నిస్సారం అంటే ఉప్పు ఎక్కువైతే దాన్ని మనము బయట పారవేయవలసినటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉంటుంది. మరి దేవుడు ఎందుకు ఉప్పుగా అంటే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి క్రైస్తవుని, ప్రతి క్రైస్తవురాల్ని, ప్రతి క్రైస్తవ కుటుంబము, మరి అంతేకాదు నమ్మి బాప్తీసం తీసుకున్న ప్రతి వారికి ఈ మాట వర్తిస్తూ ఉంటున్నది. ఏంటి అని అంటే ఉప్పు అంటే రుచికరమైనటువంటి పదార్థం, అది వేస్తేనే మరి రుచిగా ఉంటుంది. ఇంకొక విషయం వెలుగు. వెలుగు ఏంటి అని అంటే మనం అందరము వెలుగు సంబంధులం, వెలుగు సంబంధులం, చీకటిని పారదోలవలసినటువంటి వారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం గమనించాలంటే ప్రతి క్రైస్తవుని, క్రైస్తవురాలని, ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, లేకపోతే సంఘాన్ని ఆయన ప్రభు అయినటువంటి దేవాది దేవుడు పోల్చుతున్నది ఏంటంటే ఒకటి ఉప్పుతో పోల్చుతున్నాడు, ఒకటి వెలుగుతో పోలుస్తున్నాడు. వెలుగు అందరికీ వెలిగివ్వాలని ఆ వెలుగు పైన దీపస్తంభం మీదనే పెడతారు, కానీ కొంచెం కింద పెట్టరు. ఎందుకంటే వెలుగు అందరికీ వెలిగించాలి, అందరినీ వెలిగించాలి, అందరికీ ఆ లైట్ యొక్క ఫోకస్, లేకపోతే లైట్ యొక్క తేజస్సు, లేకపోతే ఆ యొక్క కాంతి కనపడాలి. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనల్ని కూడా, మనతో కూడా మాట్లాడాడు, సంఘంతో కూడా, మీరు వెలుగు సంబంధులు, వెలుగై ఉన్నారు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకనంటే ఒకసారి యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత మనము ఈ లోక సమాజముతో కాకుండా, చీకటితో కాకుండా, అంధకారంతో కాకుండా మనం అందరము వెలుగు సంబంధులమని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ వెలుగును మనం ఏం చేయాలంటే 10 మందికి ఉపయోగపడేట్లాగా, మరి 10 మందికి అది అక్కరొచ్చేలాగున మనము ప్రయత్నం చేయాలి. అందుకనే పైననే అంటే దీపస్తంభం మీద దీపాన్ని పెట్టాలి. కానీ ఈరోజు మనం అందరము ఏం చేస్తూ ఉంటున్నాం అని అంటే మన సాక్ష్యాన్ని దాచిపెడతా ఉంటున్నాం. దేవుడు మనకు చేసిన మేలులను దాచిపెడతా ఉంటున్నాం. దేవుడు ఏ పని అయితే మనకు అప్పచెప్పాడో ఆ పనిని మనము చేయకుండా అక్కడనే ఆగిపోతా ఉంటున్నాం. ఎక్కడ ఆగిపోతా ఉంటున్నాం అని అంటే ఆదివారము ఆరాధనకి మనము పరిమితం అవుతా ఉంటున్నాం.
మళ్ళీ ఆదివారం వచ్చేంత వరకు మన పని ఏంటి అని అంటే, మన పని మన స్వార్థం, లేకపోతే మన అక్కెర కొలది, లేకపోతే మన జీవనోపాధికి మనం వాటన్నిటిని ఉపయోగం చేస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, పని చేయొద్దు అనట్లేదు, కానీ ఆ పనిలో కూడా ప్రభు యొక్క వాక్యాన్ని ప్రకటిస్తే బాగుంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకు మరి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఆలోచన చేయవలసినటువంటి విధానం ఏంటంటే మనము ఆలోచన చేయాలి. ఎందుకనంటే సంఘము ద్వారా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సంఘము ద్వారా సమాజములో ఉన్న వారినందరినీ, లేకపోతే సమాజములో ఉన్నటువంటి వాతావరణాన్ని మార్చాలి అని అనుకుంటున్నాడు దేవుడు. సంఘము ద్వారా అంటే తను ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డల ద్వారా, తను ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం ద్వారా, తను ఏ సంఘం కొరకైతే ప్రాణం పెట్టాడో ఆ సంఘము ద్వారా సమాజాన్ని బాగు చేయాలని దేవుని యొక్క ఉద్దేశం అయి ఉంటుంది. ఎందుకంటే సమాజము చీకటిలో ఉంది, సమాజము అంధకారములో ఉంది, సమాజము అది ఎటుపోతుందో వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితులు ఈరోజు మనకు కనపడతా ఉంటుంది. మనం గమనిస్తున్నటువంటి వారమై ఉంటున్నాం క్రైస్తవులుగా. మరి నీవు కూడా సమాజంతో పాటుగా ప్రయాణం చేస్తున్నావా, లేకపోతే దేవుని యొక్క ఉద్దేశాన్ని కలిగి నువ్వు క్రైస్తవునిగా జీవిస్తున్నావా? మనం ఆలోచన చేయవలసినటువంటి వారమైతే, ఎందుకంటే దేవుడైతే నీ ద్వారా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజాన్ని, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులను, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్లను ఆయన మార్చాలనుకుంటున్నాడు. నీ చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని మార్చాలనుకుంటున్నాడు. మరి దేవుని ఉద్దేశాన్ని నిజంగా నీవు నేను నెరవేరుస్తూ ఉంటున్నామా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దేవుని ఉద్దేశం ఏమై ఉంటుంది? అందుకే మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనకు కనపడుతూ ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్టు భూమి యందు నెరవేరునుగాక అని అన్నాడు. ఇది పరలోక ప్రార్థనగా మనం చేస్తూ ఉంటాం.
పరలోకంలో దేవుని ఉద్దేశాలు ఏ విధంగా నెరవేరుతూ ఉంటున్నాయో భూమి మీద కూడా ఆయన ఉద్దేశాలు నెరవేరాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంటుంది. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. పరలోక ప్రార్థన అయిపోగానే మన ప్రార్థన అయిపోగానే పరలోక ప్రార్థన మనం చేస్తూ ఉంటున్నాం. ఆ పరలోక ప్రార్థనలో ఉన్నటువంటి మర్మం ఏంటి అంటే, నీ రాజ్యము వచ్చునుగాక. మరి 2025వ సంవత్సరం కూడా రాబోతూ ఉంటుంది. వచ్చిందా? కారణం ఏంటి? తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, పరలోకమందు అంటే మనం ఆలోచన చేయాలి. వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక. యేసు ప్రభు చిత్తం పరలోకంలో నెరవేరుతా ఉంటుంది. కానీ భూమి మీద నెరవేరాలి అని అంటే మనం ఏం చేయాలి? ఎవరు చేయాలి? మరి ఎట్లా నెరవేరాలి? ఆ భూమి మీద అంటే భూమి మీద ఆయన చిత్తము నెరవేర్చుకోవడానికి దేవుడు నిన్ను నన్ను ఆయన పిలుచుకున్నాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన ముద్ర వేసుకున్నాడు. నీవు నా సొత్తు, నీవు నీ సొత్తు కాదు అని చెప్తూ ఉంటున్నాడు యేసు ప్రభు. కానీ మనము నామకార్థ క్రైస్తవులుగా మారిపోయాం, ఆదివారం క్రైస్తవులుగా మారిపోయాం. ఇంకా చూస్తే మనకు వాక్యము, పాటలు, మ్యూజిక్ ఇది మాత్రమే మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అసలు దేవుడు ఏం చేయమన్నాడు, మనం ఏం చేస్తూ ఉంటున్నాము దేవుని కొరకనే ఆలోచన ఈరోజు మనకు లేకుండా పోతా ఉంటుంది. దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చలేనటువంటి క్రైస్తవ జీవితము నిజంగా మనం జీవిస్తున్నామేమో అని ఒక డౌట్ కూడా వస్తూ ఉంటుంది నాకు, వాస్తవంగా ఆలోచన చేస్తే. అందుకనే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చాలా జాగ్రత్తగా మనము క్రైస్తవ జీవితాన్ని అవలంబించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇంతవరకు నిజంగా మన ఉద్దేశాలు మనం నెరవేర్చుకునటానికే ప్రయత్నం చేస్తే దేవుడు ఈరోజు నిన్ను నన్ను అడుగుతూ ఉంటున్నాడు. నీ ద్వారా నా ద్వారా ఈ భూలోకంలో ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి అని ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విషయాన్ని ఈరోజు మనం గుర్తెరిగి ఆయన కొరకు బ్రతకవలసినటువంటి వారమై ఉంటున్నాం, ఆయన కొరకు జీవించవలసినటువంటి వారమై ఉంటున్నాం. కేవలం దేవుని కొరకే. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. దేవుడు అడుగుతా ఉంటున్నాడు, నేను కాదు. దేవుని వాక్యము బోధిస్తూ ఉంటుంది. ఎందుకు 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 అని క్వశ్చన్ వేస్తే ఆయన ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి దేవుడు తన చిత్తానుసారంగా మనుషులను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆయన ఉద్దేశము నెరవేర్చుకోవడానికి, నీ నా ఉద్దేశాలు కాదు.
మరి ఆయన ఉద్దేశం ఏంటి? భూమి మీద ఆయన చిత్తము నెరవేర్చబడాలి. భూమి మీద ఆయన చిత్తము నెరవేర్చబడాలి. భూమి మీద ఎవరున్నారు? మానవులు ఉన్నారు. మానవులను దేవుడు తన పోలిక చొప్పున చేశాడు. తన ఆత్మనిచ్చాడు, తన జీవాత్మనిచ్చాడు. అంతేకాదు, ఆ మనుషుల కొరకే లేకపోతే ఆ మానవుల కొరకే ఆయన పరలోక వైభవాన్ని వదిలి ఈ భూమి మీదకి వచ్చాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు. నీ కొరకు నా కొరకు ఆయన శ్రమపడ్డాడు, శోధన పడ్డాడు, కొట్టబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ఆయన సిలువ మోశాడు ఎర్రటెండలో గోల్గొతా కొండకు. ఆ కల్వరి సిలువలో ఆయన తన రక్తాన్ని చిందించాడు. అది ఎవరి కొరకు అంటే కేవలం మనందరి కొరకు. ఆయన ప్రాణం పెట్టడం కేవలం మనందరి కొరకు. ఆయన రక్తం చిందడం కేవలం మనందరి కొరకు. ఆయన ఎదుట ఆయన సంఘంలో చేర్చబడినటువంటి వారు పరిశుద్ధులుగా ఉండాలని, పవిత్రులుగా ఉండాలని, నిష్కలంకులుగా ఉండాలని, పరలోక రాజ్యంలో మనం అందరము చేర్చబడాలని ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ఉద్దేశాన్ని ఈ భూమి మీద మనమే నెరవేర్చాలి అని. నీవు నా సొత్తు అన్నప్పుడు ఆయన పని మనం చేయవలసినటువంటి వారమే. ఆయన పనిని మనం చేయవలసినటువంటి వారమే ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఒక్కసారి మన హృదయాలను మనం పరీక్షించుకుందాం, ఆలోచన చేద్దాం. ఇంకొక మాట కూడా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనం. మనము పైకి వెళ్ళాలని, పరలోకానికి వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉంటున్నాం. కానీ దేవుడు భూమి మీదకి రావాలని ఆయన ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. ఎందుకు నమ్ముతూ ఉన్నావు దేవుడు అంటే పరలోకం పోవటానికి అని చెప్తా ఉంటున్నాం. కానీ యేసు ప్రభు కిందికి రావాలి, ఈ భూమి మీద నేను తీర్పు తీర్చాలి. మనందరికీ తెలిసినటువంటి విషయాలు. 7 ఏళ్ళు భూమి మీదకి శ్రమ రాబోతుంది అనే మాటలు చాలా ఉన్నాయి. అందుకనే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, భూమి మీద ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన న్యాయాన్ని జరిగించాలి. నీతి శాంతి వర్ధిల్లునట్లుగా ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు భూమి మీద. అది ఎవరి ద్వారా సాధ్యమవుతుంది అంటే కేవలం తన సంఘం ద్వారానే సాధ్యమవుతుంది. ఎలా సాధ్యమవుతుందనంటే దేవుడు మనతో మాట్లాడిన విధంగా, దేవుడు మనకిచ్చిన అధికారం విధంగా, దేవుడు మనకిచ్చినటువంటి తలాంతుల విధంగా మనము దేవుని కొరకు పని చేయగలిగితే నీవు మారడమే కాదు, నీ పక్కన ఉన్న సమాజం కూడా మారుతూ ఉంటుంది. ఆ సమాజాన్ని మార్చవలసినటువంటి బాధ్యత నీ పైన నా పైన ఉంటుంది. దేవునికి ఎంత సంతోషం, దేవునికి ఎంత ఆనందం. ఒక ఆత్మ రక్షింపబడితే చాలా సంతోషం. ఆ ఆత్మల కొరకే ఆయన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి రక్షింపబడినటువంటి నీవు నేను చేయవలసినటువంటి పని ఏంటంటే, మనము రక్షింపబడమే కాదు, ఆ రక్షణ ఇతరులకు ప్రకటించాలి. చాలా మంది ఉన్నారు మనోళ్ళు, మన బంధువులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, రక్త సంబంధికులు ఉండొచ్చు, అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, అనేక మంది నీ వాళ్ళు నా వాళ్ళు ఎక్కడో పోయి చేయవలసినటువంటి అవసరత లేదు. కానీ మన చుట్టుపక్కల మన ప్రాంతాలల్లో మరి మన ఇంటి పక్కల కూడా రక్షణ లేకపోతూ ఉంటున్నారు. కాబట్టి మనము నీతిగా న్యాయంగా బ్రతకగలిగితే, ఒక వెలుగుగా అందరికి వెలిగించే వారిగా మనం ఉండగలిగితే, ఆటోమేటిక్గా నిన్ను నన్ను చూసి వాళ్ళు కూడా దేవుని యొద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. మనం కూడా సమాజంతో పాటుగా, ఈ లోకంతో పాటుగా క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని మనం కూడా ఈ లోకంతో పాటుగా జీవిస్తే దేవుడు అంటున్నాడు, పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, నిన్ను నేను ఉమ్మి వేయను ఉద్దేశించుచున్నాను అని అంటున్నాడు దేవుడు. ఉమ్మి వేయను ఉద్దేశించున్నాను అంటే పనికిరాని దాన్ని బయట ఉమ్మి వేస్తాను అంటున్నాడు ఆయన. మరి నువ్వు పనికి వచ్చే పాత్రవా? నువ్వు దేవుని ఉద్దేశాన్ని కలిగి ఉన్నావా? లేకపోతే ఈ రోజైనా ఒక్కసారి క్షమాపణ అడుగు. ఒక్కసారి ప్రభువా, నీ ఉద్దేశం ఎరగక ఇంతవరకు నేను జీవించాను ప్రభువా, ఈరోజు ఆ ఉద్దేశాన్ని నేను తెలుసుకున్నాను ప్రభువా, ఒకవేళ తెలుసుకుంటే తెలుసుకున్నాను ప్రభువా అని ప్రార్థన చేసుకొని క్షమాపణ అడిగి తిరిగి ఆ ఉద్దేశాన్ని పొందుకొని ఆ ఉద్దేశం ప్రకారంగా నువ్వు ఈ లోకంలోనికి వెళ్ళి పని చేసినట్టయితే దేవుడు కంపల్సరీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అందుకనే పైనున్న వాటినే వెతకండి. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని కాకుండా దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని మనం వెతికినప్పుడు అప్పుడు అవన్నీ మనకు దొరుకుతాయని దేవుని యొక్క వాక్యం బోధిస్తారు. మనం అందరం మాట్లాడుకుంటాం, దేవుడు నమ్మదగిన దేవుడు. మరి నమ్మదగిన దేవుడు అన్నప్పుడు దేవుని కొరకు ఎందుకు పనిచేయవు? దేవుని కొరకు ఎందుకు, దేవుని ఉద్దేశాన్ని ఎరిగి కూడా ఎందుకు దేవుని కొరకు ముందుకు రాలేకపోతా ఉంటున్నావు?
మాటల వరకే పరిమితం అవుతూ ఉంటుంది, చేతుల వరకు అది రావట్లేదు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, గమనించండి, ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని ఉద్దేశాన్ని ఎరుగు. మొట్టమొదటిగా ఆదివారానికే పరిమితం కాకు, శుక్రవారానికే పరిమితం కాకు, కానీ దేవుని ఉద్దేశం ఏమై ఉంటుంది దాన్ని మాత్రమే మనం ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇంకా మనము ముందుకు వెళ్దాం. మరి సంఘము రూపాంతరము చెందినట్లుగా మరి మనం ఏం చేస్తే సంఘము సమాజం కూడా రూపాంతరం చెందుతుందో మరి మనము తెలుసుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, గమనించండి, ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తా ఉంటున్నాను.
Audio Jungle.